హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. పిల్లలకు snacks చేసి ఇవ్వాలి అంటే బంగాళాదుంపలతో ఇలా snacks చేయండి. పిల్లలు ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రాపర్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే రెండు మూడు వారాల వరకు కరకరలాడుతూ నిల్వ కూడా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మైదా తీసుకోండి. రెండు స్పూన్ల సూజీ రవ్వ, ఉప్మా చేసుకునే రవ్వను కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. snacks తింటున్నప్పుడు ఎక్స్ట్రా క్రిస్పీగా కమ్మగా ఉంటాయి. అలాగే పిండిలోకి ఉడికించుకున్న బంగాళాదుంపను తురిమి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక బంగాళాదుంప అయితే సరిపోతుందండి. మీరు ఎక్కువ మొత్తంలో snacks ప్రిపేర్ చేసినట్లయితే రెండు బంగాళాదుంపలను ఉడికించుకున్నాక ఇలా పిండిలోకి తురిమి తీసుకోండి. లమ్స్ ఏమీ లేకుండా బంగాళాదుంపని ఇలాగా తురిమి తీసుకున్నాక ఒక table spoon red chilli flakes వేస్తున్నానండి. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారపొడిని ఒక స్పూన్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను చేతిలోకి తీసుకొని బాగా నలిపి వేసుకుంటున్నాను. ఇలా చేస్తే జీలకర్ర ఫ్లేవర్ అనేది snacks కి బాగా పడుతుంది. మీకు జీలకర్ర ఫ్లేవర్ నచ్చదు అంటే వామును కూడా వేసుకోవచ్చండి. వాముతో చేసినా కూడా snacks చాలా రుచిగా ఉంటాయి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఇవన్నీ ముందుగా పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేశాక చూడండి, పిండిని ముద్దగా చేస్తే బంగాళాదుంపలో ఉండే తడితోనే మనకు పిండి ముద్దగా వచ్చేసింది. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి ముద్దను కలుపుకోండి. పిండి కలుపుకోవడానికి నీళ్ళు ఎక్కువగా పట్టవండి, చూసుకొని వేసుకోండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకుంటే సరిపోతాయి. నార్మల్గా మీరు చపాతీకి ఎలాగైతే పిండిని కలుపుకుంటారో అదేవిధంగా పిండి ముద్ద కొంచెం గట్టిగా వచ్చే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండి ముద్దకు బాగా పట్టించండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి మూత పెట్టేసి ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు పిండి ముద్దను నాననివ్వండి. నేను ఇక్కడ ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా నాని సెట్ అయింది. ఇప్పుడు ఈ పిండి ముద్దను మరొకసారి బాగా మిక్స్ చేయండి. ఒక నిమిషం పాటు పిండిని బాగా మిక్స్ చేశాక ఈ పిండి ముద్దలో నుండి పెద్ద సైజు చపాతీకి సరిపడంత పిండి ముద్దను సపరేట్ చేసుకొని మిగిలిన పిండి ముద్ద ఆరిపోకుండా పైనుంచి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మనం తీసుకున్న పిండి ముద్ద పైన పొడి పిండిని చల్లుకొని చపాతీల్లా రుద్దుకోవాలి. ఈ చపాతీలు ఎంత పలుచగా మీకు రుద్దడం వీలైతే అంత పలుచగా రుద్దుకోండి. పలుచగా రుద్దుకుంటేనే మనకు snacks క్రిస్పీగా వస్తాయండి. చపాతీ రుద్దాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఇంత మందాన ఉండాలి. ఇలా పల్చటి చపాతీని ప్రిపేర్ చేసుకున్నాక మీ దగ్గర స్టీల్ క్యారీ మూతలు ఉంటాయి కదండి, ఒక మూతను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చపాతీని రౌండ్గా వచ్చేలాగా కట్ చేసుకోండి. కట్ చేశాక కార్నర్స్లో ఉన్న పిండిని తీసి ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆ పిండితో కూడా మనం snacks ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా చపాతీని కట్ చేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా చాక్తో క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఒక్కో పీస్ని కూడా వీడియోలో చూపించిన విధంగా వేళ్లతో మెల్లగా ఫోల్డ్ చేశారు అంటే ఇలాగా డిఫరెంట్ షేప్ అయితే వచ్చేస్తుందండి. ఫస్ట్ కార్నర్స్ని కొంచెం మడవండి, తర్వాత వేళ్లతో అలా ఫోల్డ్ చేశారంటే ఈజీగానే షేప్ వచ్చేస్తుంది. ఇదే విధంగానే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ మీడియం కంటే కూడా తక్కువగా కాగాలండి. ఆయిల్ వేడయ్యాక మనం చేత్తో టచ్ చేస్తే కూడా కాలకుండా ఉండే విధంగా కొంచెం వేడిగా వచ్చిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న snacks ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు వెంట వెంటనే కాకుండా ఒక రెండు సెకండ్లు గ్యాప్ ఇస్తూ వేయండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. అలాగే వీటిని ఆయిల్లో వేసినప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టి వేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకుండా ఒక్క రెండు నిమిషాలు కాలిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ వీటిని ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి. పైన ఎర్రగా వస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయండి, టెన్షన్ పడకండి, చల్లారాక క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, ఈ snacks కరకరలాడుతూ కమ్మగా తింటుంటే ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా భలే రుచిగా ఉంటాయి. వీటిని పిల్లలే కాదండి, టీ టైం స్నాక్ లాగా పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు కూడా బంగాళాదుంపలతో snacks ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయి, ఏమనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.